పహల్గాం దాడిని ఖండించాలి, ఖండించాలి, పహల్గాం దాడిని ఖండించాలి. సంఘీభావం తెలపాలి సైన్యానికి, సంఘీభావం తెలపాలి, సంఘీభావం తెలపాలి సైన్యానికి.
Slogan Singh, slogan.
సైన్యానికి ఉగ్రవాదం, ఉగ్రవాదం,
Move, move.
ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. ఖండించాలి టెర్రరిజాన్ని, ఖండించాలి, ఖండించాలి టెర్రరిజాన్ని, ఖండించాలి. ఉగ్రవాదం, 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 నశించాలి, ముష్కరు మూకలు, ఖండించండి పహల్గాం దాడిని, సంఘీభావం తెలపండి భారత సైన్యానికి. పాక్ ఉగ్ర మూకలు, సైన్యం, సైన్యం, భారత సైన్యానికి సంఘీభావం తెలపండి. పహల్గాం దాడిని ఖండించండి, పహల్గాం దాడిని ఖండించండి, పహల్గాం దాడిని ఖండించండి, పహల్గాం దాడిని ఖండించండి. ఖండించండి పహల్గాం దాడిని.
జిందాబాద్, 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 జిందాబాద్.
భారత్ భారత్ భారత సైన్యానికి, భారత సైన్యానికి.
ఉగ్రవాదం. జై భారత్, జై భారత్, జై భారత్, జై భారత్. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఉగ్రవాదం, ఉగ్రవాదం. జై భారత్, జై భారత్.
పహల్గాం దాడిని ఖండిస్తాం. పహల్గాం దాడిని ఖండిస్తాం. పహల్గాం దాడిని ఖండిస్తున్నాం. పహల్గాం దాడిని ఖండిస్తాం. పహల్గాం దాడిని ఖండిస్తాం. పహల్గాం దాడిని పాక్ ఉగ్ర మూకలు నశించాలి. పాక్ ఉగ్ర మూకలు, పాక్ ఉగ్ర మూకలు, పాక్ ఉగ్ర మూకలు. భారత్, భారత్,
ఏం బాబు తీద్దామా బాబు?
కాశ్మీరు లోయలో జరిగిన దారుణ మారణకాండకు నిరసనగా ఈరోజు ఒంగోలు ఫోటోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున వారి ఆత్మలకు శాంతి కలగాలని, వారి కుటుంబాలకి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అట్లాగే భారత సైన్యానికి కూడా మద్దతుగా మా ఈ కార్యక్రమంలో అందరూ మా ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా పాల్గొనడం మాకు చాలా గర్వంగా ఉంది. అందరం ఒకే తాటిపై ఉండి ఇలాంటి దుర్ఘటనలను ఎదుర్కోవాలని చెప్పి మనసారా అందరినీ కోరుకుంటున్నాం.
ఇటీవల పాకిస్తాన్ ముష్కర్ల దాడిలో ఎంతోమంది అమాయకులు మృతి చెందారు. కాబట్టి ఇలాంటి దారుణమైన ఘటనలు మళ్ళీ జరగకుండా మన భారత ప్రభుత్వం మన సైన్యానికి మన మద్దతు ప్రకటిద్దాం. అలాగే తక్కువ కాలంలో మనం ఇచ్చిన పిలుపుకి స్పందించిన మన ఫోటోగ్రాఫర్లందరికీ మన photographers and videographer welfare development association తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే ప్రతి కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకుంటూ మన కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగిద్దాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన సోదర ఫోటోగ్రాఫర్లందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పహల్గాం దాడిని, పహల్గాం దాడిని పాక్ ఉగ్ర మూకలు. సోదరులారా, ఈరోజు the photo and videographers welfare development association Ongole వారి ఆధ్వర్యంలో మేము ఈ యొక్క పహల్గాం దాడిని తీవ్రంగా ఖండిస్తూ మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. పహల్గాంలో సోదరులందరూ కూడా ఒక పిక్నిక్ లాగా ఆ యొక్క కాశ్మీర్ అందాలని వాటిని చూడటానికి భార్యాబిడ్డలతోటి వెళ్ళటం జరిగింది. ఈ పాక్ ఉగ్ర మూకలు వాళ్ళని టార్గెట్ చేసి అమాయకుల్ని కొంతమందిని పైన ఆ కొండల మధ్యలో చాలా బాగుంటుందని చెప్పేసి కొంతమంది ముష్కరులు వారిని నరమేధం చేయటం జరిగింది. దీనికి మేము తీవ్రంగా ఖండిస్తూ భారత సైన్యానికి ఒంగోలు ఫోటోగ్రాఫర్స్ తరఫున పూర్తి మద్దతుని తెలియజేస్తున్నాము. అలాగనే మన భారత ప్రభుత్వానికి పూర్తి మద్దతుని ఒంగోలు ఫోటోగ్రాఫర్స్ తరఫున తెలియపరుస్తూ Ongole photographers association, Ongole photographers association, Ongole photographers association. Thank you.